అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం కీరా దోసకాయ జ్యూసు ఎలా తీసుకోవాలో చూద్దాము. ఇది మనం మొదటి వారం ఆనపకాయ జ్యూసు, రెండో వారం బూడిద గుమ్మడికాయ జ్యూసు, ఇది మూడో వారం కీరా జ్యూసు. ఎలా వాడాలో మనం ముందే చెప్పుకున్నాం కదా. అలాగే దీనికి కూడా సేమ్ వాటిలాగే నిమ్మకాయ, అల్లం ముక్క, చిన్న పసుపు కొమ్ము, ఉసిరికాయ రాత్రి కట్ చేసి నీళ్ళలో నానబెట్టుకున్నది, అలాగే కొద్దిగా తులసాకు, పుదీనా, కొద్దిగా పెప్పర్ పొడి. ఇప్పుడైతే జ్యూస్ తీసుకుందామండి. ఫస్ట్ ఇలా ఉసిరి వేసుకుందామండి. ఇలా ఉసిరి ఇందులో వేసి ఇప్పుడు ఇందులోనే నిమ్మకాయ, అల్లం, పసుపు కొమ్ము, పుదీనా, తులసి, మనకి ఏది అందుబాటులో ఉంటే వేసుకోవచ్చండి. రెండు ఉంటే రెండు వేసుకోవచ్చు. ఇది జ్యూస్ తెద్దాము. కీరా కూడా ఇలా వేసి చేసేసుకుందాము. మనకి ఇలా జ్యూస్ రెడీ అయిందండి. ఇందులో కొద్దిగా పెప్పర్ వేసి కలుపుకుందాము. మనం ఇది కలుపుకుని మనకి ఉసిరికాయలు వచ్చిన రోజులు కూడా ఉసిరి వేసుకుందామండి. ఉసిరి రానప్పుడు మాత్రం మనం ఉసిరికాయ పొడి వేసుకోవచ్చు. అలాగే పసుపు కొమ్ములు దొరికితే మాత్రం పచ్చి పసుపు చాలా మంచిది హెల్త్కి. పచ్చి పసుపు కొమ్ము వాడుకోవచ్చు. పచ్చి పసుపు కొమ్ము దొరకలేనప్పుడు మాత్రం మనం పసుపు పొడి వాడుకోవచ్చు. ఉసిరికాయ అయితే మన జుట్టు కూడా అసలు ఊడదండి ఉసిరికాయ రోజు తీసుకోవటం వల్ల. అలాగే జ్యూస్ వల్ల మనకి హార్ట్లో ఉన్న బ్లాక్స్ తగ్గుతాయి, కొలెస్ట్రాల్ తగ్గుతుంది, వెయిట్ లాస్ అండి, వెయిట్ లాస్ కూడా బాగుంటుంది. అలాగే జ్యూస్ తీసుకుంటే పొద్దుటే మార్నింగ్ పడగడుపుని తీసుకోవాలి. అలాగే చిన్నగా వాకింగ్ కానీ ఎక్సర్సైజ్లు అలా చిన్న చిన్నగా చేసుకుంటూ ఉంటే మనకి రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ జ్యూస్ అయితే మేము ఏదో నేను ఎక్కడో చూసి అయితే చెప్పట్లేదండి, రియల్గా మేము వాడి మాకు ఈ బెనిఫిట్ అంతా చూసాకనే నేను చెప్తున్నాను. అవసరం ఉన్నవాళ్ళు తప్పనిసరిగా వాడుకోండి. అవసరం లేదు, మాకు ఏ ప్రాబ్లం లేదు, మా కొలెస్ట్రాల్ గట్రా ఏమీ లేదు, అంత హెల్తీగా ఉన్నామంటే కూడా వాడుకోవచ్చండి. భవిష్యత్తులో ఇలా ఇటువంటివి ఏమీ కూడా రాకుండా ఉంటాయి.
ఇలా ఒక మనిషికి టూ ఫిఫ్టీ ఎంఎల్ వచ్చేటట్టు అయితే రోజు తీసుకోవాలండి. మనం చెప్పుకున్నట్టు మొదటి వారం ఆనపకాయ జ్యూసు, రెండో వారం రెండో వారం బూడిద గుమ్మడికాయ జ్యూసు, ఇది మూడో వారం మనకి కీరా దోసకాయ జ్యూస్ అండి. ఇలా మూడు వార వారాలు అయ్యాక మళ్ళీ మొదటికి వద్దాం. మళ్ళీ ఆనపకాయ జ్యూసు, బూడిద గుమ్మడి, మళ్ళీ కీర, మళ్ళీ అయ్యాక మళ్ళీ ఫస్ట్ నుంచి అలాగా అలా తొమ్మిది వారాలు అవుతులాగా ఎవరన్నా ప్రాబ్లం ఉన్నవాళ్ళు, మా కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంది, ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ ఉన్నాయి అనుకున్న వాళ్ళు అయితే కంపల్సరీ తీసుకుని మీరు టెస్ట్ చేయించుకుని మీకు రిజల్ట్ ఎలా ఉందో చిన్న కామెంట్ అయితే పెట్టండి. కానీ అందరికీ కూడా చాలా మంచిదండి ఇది. హార్ట్ బ్లాక్స్ కూడా చాలా చాలా బాగా తగ్గుతున్నాయి. అవసరమైన వాళ్ళు ఇది ఉపయోగించుకుని ఎలా ఉందో చూడండి. Thank you అండి. ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే చిన్న కామెంట్ చేయండి. Thank you. సర్వేజనం సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.